Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల్లో మతపరమైన జనాభాలో వేగవంతమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. American think tank Pew Research Center ఈ విషయమై నిర్వహించిన ఒక అధ్యయనంలో పలు ఆసక్తికర పరిణామాలు వెలుగు చూశాయి. ప్యూ రీసెర్చ్ సెంటర్ ఈ పరిశోధన నిర్వహించింది. రాబోయే నాలుగు దశాబ్దాల్లో ప్రపంచంలోని మతపరమైన జనాభాలో వేగవంతమైన పెను మార్పులు రావచ్చని అధ్యయనంలో వెల్లడైంది. హిందూ మతంతో పాటు క్రైస్తవం, ఇస్లాం, అనేక ఇతర మతాలు కూడా పరిశోధన పరిధిలో చేరాయి. ఈ పరిశోధన ద్వారా రాబోయే నలభై ఏళ్లలో ఏ దేశంలో ఏ మతపరమైన జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ప్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం ప్రకారం రెండు వేల యాభై నాటికి హిందూ మతాన్ని అనుసరించే వారి జనాభా ప్రపంచ జనాభాలో పదిహేను శాతానికి చేరుకుంటుందని, అదే సమయంలో భారతదేశంలో హిందూ మతాన్ని అనుసరించే వారి సంఖ్య అప్పటికి అధికంగానే ఉంటుందని అధ్యయనంలో వెల్లడైన వివరాల ప్రకారం భారతదేశంలో హిందువుల జనాభా రెండు వేల యాభై నాటికి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది ఏడు బిలియన్లకు చేరుకుంటుంది. ప్రస్తుతం దేశంలో అత్యధిక సంఖ్యలో హిందూ మతాన్ని అనుసరించే వారు ఉన్నారు. ఇది మొత్తం జనాభాలో డెబ్బై తొమ్మిది శాతానికి పైగా ఉంది. హిందువుల జనాభా పరంగా భారతదేశం తర్వాత నేపాల్ రెండవ స్థానంలో ఉంది. నేపాల్లో హిందువుల జనాభా మూడు పాయింట్ ఎనిమిది ఒకటి రెండు కోట్లు. రెండు వేల ఆరుకి ముందు నేపాల్ హిందూ దేశంగా ఉండేది. ఆ తర్వాత నేపాల్ సెక్యులర్ దేశంగా ప్రకటించుకుంది. ప్యూ రీసెర్చ్ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల యాభై నాటికి అమెరికాలో నలభై ఏడు పాయింట్ ఎనిమిది లక్షల మంది హిందువులు ఉంటారు. రెండు వేల పదిహేనులో అమెరికాలో హిందువుల జనాభా ఇరవై రెండు పాయింట్ మూడు లక్షలు. ఇండోనేషియాలో వచ్చే ఇరవై ఏడేళ్లలో హిందువుల జనాభా నలభై ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పెరగొచ్చని అధ్యయనంలో తేలింది. శ్రీలంక, మలేషియా, బ్రిటన్, కెనడాలలో హిందువుల జనాభా రాబోయే కాలంలో మరింతగా పెరగొచ్చని అధ్యయనంలో తేలింది. మరోవైపు దేశంలో మొత్తం జనాభాలో హిందువుల శాతం నెమ్మదిగా తగ్గుతోందని ప్రధానమంత్రి సలహా సంఘం నివేదిక తెలిపింది. పంతొమ్మిది వందల యాభైలో హిందువుల జనాభా దేశ జనాభాలో ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఉంటే రెండు వేల పదిహేను నాటికి అది డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతానికి తగ్గినట్లు ఆ నివేదిక వెల్లడించింది. ఇదే సమయంలో ముస్లిం జనాభా మొత్తం జనాభాలో తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం నుంచి పద్నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది శాతానికి పెరిగినట్లు ప్రధానమంత్రి సలహా మండలి నివేదిక పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఏడు దేశాల్లో నిర్వహించిన సర్వే ఫలితాలను తన నివేదికలో సలహా మండలి పొందుపరిచింది. ఈ నివేదిక ప్రకారం దేశ జనాభాలో హిందువులు, పార్సీలు, జైనుల జనాభా శాతం తగ్గుతుంటే బౌద్ధులు, సిక్కులు, ముస్లింలు, క్రిస్టియన్ల శాతం పెరిగింది. ముప్పై ఎనిమిది ఇస్లామిక్ దేశాల్లో మెజారిటీ మత సంస్ మతస్థుల సంఖ్య పెరుగుతుంటే భారత్లో మాత్రం మెజార్టీ మతస్థుల సంఖ్య తగ్గినట్లు నివేదిక వెల్లడించింది. అత్యధికంగా మయన్మార్లో హిందువుల జనాభా పది శాతం క్షీణించగా ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతంతో భారత్ రెండో స్థానంలో నిలిచింది. హిందూ దేశమైన నేపాల్లో సైతం వారి సంఖ్య మూడు పాయింట్ ఆరు శాతం తగ్గినట్లు నివేదిక పేర్కొంది. మైనార్టీల రక్షణ, వారి అభివృద్ధి భారత్లో పెరిగినట్లు ఈ నివేదిక సూచించింది. ప్రపంచవ్యాప్తంగా మెజార్టీ జనాభా వాటా నూట ఇరవై మూడు దేశాల్లో తగ్గిందని, నలభై నాలుగు దేశాల్లో మాత్రమే అత్యధికుల జనాభా వాటా పెరిగినట్లు ఈ నివేదిక వెల్లడించింది. షేర్ ఆఫ్ రిలీజియస్ మైనార్టీస్ శీర్షికతో ప్రచురించిన ఈ నివేదిక భారత జనాభాలో జైనుల వాటా పంతొమ్మిది వందల యాభైలో సున్నా పాయింట్ నాలుగు ఐదు శాతం నుంచి రెండు వేల పదిహేనులో సున్నా పాయింట్ మూడు ఆరు శాతానికి తగ్గినట్లు తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.